రాహుల్ గాంధీ గారి కులమేంటి అని అడుగుతున్నటువంటి కాషాయవాదులారా, మత రాజకీయాలు కుల రాజకీయాలు చేస్తున్నటువంటి మీకు రాహుల్ గాంధీ గారి కులమేంటో తెలియనటువంటి అజ్ఞానంలో ఉన్నందుకు సిగ్గుపడండి. మీ అజ్ఞానానికి రేపు ప్రజలే ముగింపు పలుకుతారు. ఒక పండిత్ కులంలో పుట్టి ఒక బ్రాహ్మణుడుగా సద్బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా అణగారినటువంటి అణిచివేతకు గురైనటువంటి జాతుల కొరకు పోరాటం చేస్తూ ఉంటే ప్రతిపక్షాలు కాషాయి వాదులు జీర్ణించుకోలేకపోతున్నారు. దేశం కొరకు, దేశ ప్రజల కొరకు, దేశం ప్రజల యొక్క ఔన్నత్యం కొరకు, వారి సమస్యల కొరకు పోరాటం చేస్తూ చేస్తున్నటువంటి క్రమంలో జోడో యాత్రలో భాగంగా అనేక సమస్యలు రాహుల్ గాంధీ గారికి ఎదురైనాయి. అప్పుడు ఆయనలో ఉన్నటువంటి, ఆయన మనసులో మెదిలినటువంటి ఆలోచనలకు భావమే ఈ కుల జనగణ. ఆ కుల జనగణ జరిగితే తప్పకుండా అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి రాహుల్ గాంధీ ఆలోచనని ఆచరణలో పెట్టింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. రేపు కులగణ జరిగితే ఎవరి వాటా ఎంత, ఎవరి ఆర్థిక పరిస్థితులు ఏంటి అని తెల్ తేటతెల్లమవుతాయి. కాబట్టి ఇప్పుడున్నటువంటి నాయకులకు, ప్రతిపక్ష నాయకులు భయం పట్టుకున్నది. రేపు ఆధిపత్యం పోగొట్టుకుంటామేమో, ఈరోజు కాకి లెక్కలు చెప్తున్నటువంటి వీళ్ళు రేపు వాళ్ళు బరాబర్ కాలర్ పట్టుకొని లెక్కలు అడుగుతారేమో అనేటువంటి భయం పట్టుకోవడం వల్లనే ఈ కుల జనగణ జరగకుండా ఆపే ప్రయత్నంలో భాగమే ఈరోజు వాళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నటువంటి దానికి నిదర్శనం. ఏది ఏమైనా కుల జనగణ అనేది జరుగుతుంది తప్పకుండా. రాహుల్ గాంధీ గారి ఆలోచన అనేది రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రులు ఆచరణలో పెడతారు, సక్సెస్ఫుల్ చేస్తారు అనేటువంటి నమ్మకము ప్రజలకు ఉన్నది. ఈరోజు కాషాయి వాదులు కానివ్వండి, ప్రతిపక్ష నాయక్ నాయకులుగా ఉన్నటువంటి బీఆర్ఎస్ కానివ్వండి, వీళ్ళ ఏజెండా ఏంటి అనేది ప్రజలకు అర్థమైపోయింది. వీళ్ళు ఒక మత రాజకీయాలకు, కుల రాజకీయాలకు అలవాటు పడిపోయినారు. ఒక మతాన్ని టార్గెట్ చేయడంలో సక్సెస్ సాధించాలి అనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతూ ఉన్నారు. ఒక మతాన్ని కించపరిచేటువంటి నీచమైనటువంటి సంస్కృతిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఆ ఎజెండాతో మీరు ముందుకు పోతే మీ పార్టీకి మీ పార్టీకి ఉనికి అనేది ఉండదు, దాన్ని భూస్థాపితం చేస్తారు ప్రజలు అనేది మీరు గమనించుకుంటే చాలా మంచిది.